అక్రమ అరెస్టులో భాగంగా సాధారణ రైతు అబ్బాటి రాజిరెడ్డి అనే వ్యక్తి దాదాపు వయసు యాభై సంవత్సరాలు ఉంటాడు. అతను గ్రామంలో ఉంటాడు. అసలు గ్రామంలో కూడా ఎంతో ఎంతోమందికి తెలియదు. ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు. గ్రామంలో రాజకీయం చేసే వ్యక్తి కాదు. ఒక వంట చేసుకుంటూ వ్యవసాయం చేసుకుంటూ జీవించేవాడు. అతను చూస్తే మీకు అర్థమవుతూ ఉంటుంది. సిరిసిల్లలో అక్రమ అరెస్టులో భాగంగా అతను అరెస్ట్ చేయడం జరిగింది పొద్దున ఉదయాన్నే. అతనికి మొన్ననే గతంలో వారం పది రోజుల ముందు థ్రోట్ ఇన్ఫెక్షన్ అయితే సర్జరీ అయింది. దాదాపు ఒక రెండు మూడు రోజుల ముందే కోలుకొని ఇంటికి రావడం జరిగింది. అతను పొలం కాడికి ఆ పొలం దగ్గరికి వెళ్ళే క్రమంలో పోలీసులు అక్కడికి వెంబడించి పట్టుకొచ్చి పోలీస్ స్టేషన్లో ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది. అతను ఏం చేసినా అంటే విషయానికి వస్తే, అతను ఇరవై ఐదేళ్ల క్రితం అతను పక్క పంటున్న ల్యాండు పదకొండు వందల ఎనభై మూడు ఎనభై మూడు సర్వే నెంబర్కు ముప్పై గుంటలు ఇరవై ఐదేళ్ల కింద కొనుగోలు కొనుగోలు చేయడం జరిగింది. దాని తదనంతరం ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ కాలంలో ఉన్నప్పుడు పిఓడి చట్టం ప్రకారం అతను ప్యూరిఫికేషన్లో రెండు వేల పదిహేడు పదహారు పద్దెనిమిదిలో అనేది పట్టా మార్పిడి అతనికి అధికారులు ఒక అవకాశం కల్పించి చేయడం జరిగింది. కేవలం ముప్పై గుంటలే. దానిని గౌరవ కలెక్టర్ గారు, అతను రాజకీయ పార్టీ చెందినవాడు కాదు, దీనికి సంబంధం లేదు, కలెక్టర్ గారు ఇవాళ అక్రమంగా అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇది చాలా దుర్భరమైన పరిస్థితి. సిరిసిల్లలో ఎమర్జెన్సీ రోజులు వచ్చే పరిస్థితి ఉన్నది. ఆ రైతును చూస్తే మాకు బాధ అనిపిస్తూ ఉన్నది. అసలు అసలు అనేది దేనికి ఆయన దేనికి రాడు, గ్రామంలో కూడా దాని పని ఏందో ఇల్లు ఏందో తన భార్య పిల్లల్ని చూసుకునే వ్యక్తిని ఈ విధంగా అక్రమంగా అరెస్ట్ చేయడం అనేది చాలా సిగ్గుచేటుగా మేము భావిస్తూ ఉన్నాం. మా పార్టీ పక్షాన మాట్లాడుతూ ఉన్నాం. ఈ రోజులో చూస్తూ ఉన్నారు, నిలదీస్తే కేసులు, మాట్లాడితే కేసులు, ఏం ఏం చేసినా కానీ కేసుల పౌరం వస్తూ ఉన్నది. ఇక్కడ ఉన్న కలెక్టర్ గారు అది పెద్ద ఐఏఎస్ అధికారి, అతన్ని మేము గౌరవిస్తూ ఉన్నాం, ఆయన ఏమంటలేము. సిరిసిల్లలో ఒక అమాయకులే కనబడతా ఉన్నారా, బీఆర్ఎస్ నాయకులే కనబడతా ఉన్నారా? కాంగ్రెస్ నాయకులు ఎంతో మంది, వాళ్ళని అరెస్ట్ చేయడం లేదు. వందల మంది మా జిల్లాల గ్రామంలో కానీ, మండలంలో కానీ, సిరిసిల్లలో కానీ వందల వేల మంది అసలు భూములు కొనుగోలు చేసుకున్నారు చేసుకున్నారు చట్టం ప్రకారం. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న ఈవిడ చట్టం ప్రకారం చేసారు. అప్పుడున్న అధికారులు కూడా వాళ్ళు వాళ్ళకి అనుకూలంగా చేసారు. కానీ అధికారులను ముట్టకుండా ఇక్కడ ఎంఆర్ఓలు, ఆర్డీఓలు అసలు ఎంఆర్ఓ తోటి దరఖాస్తు ఇప్పించి అతన్ని ఈరోజు రిమాండ్ చేయడం జరిగింది. చాలా సిగ్గుచేటు. ఏమంటే అధికారులు అంటే మా చేతులు ఏం లేదు, కలెక్టర్ గారు చేస్తూ ఉన్నాను. అసలు కలెక్టర్ గారిని అడుగుతా ఉన్నాం, ఎందుకు చేస్తున్నారు, రైతుల ఎంబడి ఎందుకు పడతా ఉన్నారు? నిన్న కూడా కరీంనగర్ పాల డైరీ విషయంలో కూడా ఇబ్బందులకు గురి చేసి ఏదో రకంగా ఇబ్బంది చేసి చూసారు. కానీ రాను రేపు రైతులు కూడా పిలుపునిచ్చారు. బలరు పాల క్యాన్తో ధర్నా అనగానే అది ఇమీడియట్ తెరిచారు. ఇటువంటి పనులు ఎందుకు చేస్తారు కలెక్టర్ గారు? కలెక్టర్ అంటే పెద్ద పోస్ట్ అది, మీరు జిల్లా బాసు, ఎంత ఒక పని చేయాలంటే ఆలోచించాలి. మీరు రైతులకు మేలు చేయాలి కానీ రైతులకు కీడు చేయొద్దు. ఏం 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 చేస్తూ ఉన్నారు మీరు? గ్రామంలో చాలా గ్రామంలో నిరుపేదలు ఉంటారు, దళితులు ఉంటారు, బహుజనులు ఉంటారు. పక్కపొండి ఆనుకొని ఉన్న వాళ్ళకు అమ్ముకుంటారు. తర్వాత ఏదో ఆపద సంపద యాక్సిడెంట్ అయినప్పుడు పెళ్లికో అమ్ముకుని చేసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. వారిని కొనకుండా ఇక భయభ్రాంతులకు గురి చేసి మీరు ఏవటి బీసీలు ఎస్సీలు చనిపోయే రోజులు వస్తాయి. ఎందుకంటే బడుగు బలగ వర్గానికి రూపాయి ఉంటుంది, ఆపద ఉంటుంది. ఒక పటేలు ఉంటాడు, ఒక బీసీ ఉంటాడు, పక్క ఉండడానికి బతిలాడి అన్న ఆయనకు ఆపద ఉన్నది, ఒక భూమిని తీసుకో, కొంచెం నాకు బిడ్డ పెళ్ళి ఉందని ఒక రోజులు ఉంటాయి. అటువంటి రోజులు మీరు నమ్మకుండా చేస్తూ ఉన్నారు. బయట అబ్బో భూముల విషయం అనగానే పట్టా భూములకు కూడా కొనే పరిస్థితి లేదు. మీరు ఏం కలెక్టర్ గారు కొంచెం చూడాలి. మా కాంగ్రెస్ మీ కాంగ్రెస్ నాయకులు కూడా, మా సిరిసిల్ల కాంగ్రెస్ నాయకులుగా ఏమర్థమవుతుందో కానీ మీ నాయకులపై ఎంతమంది మాకు తెలియదా? మేము చెప్పినా మేము వివరాలు ఇచ్చినా మీరు అరెస్ట్ చేస్తారు కలెక్టర్ గారు చేయరు. ఎందుకంటే మీరు ఏకపక్షంగా చేస్తూ ఉన్నారు, కాంగ్రెస్ నాయకుల్లాగానే మీరు చేస్తూ ఉన్నారు. మీకు అంత ఉద్దేశం ఉంటే రాజకీయం చేయాలి. దయచేసి ఇటువంటి నిరుపేదలపై చూపెట్టదని తెలియజేస్తూ ఉన్నాను. ఇలాంటి కార్యక్రమాల విషయంలో కలెక్టర్ గారు మీరు ఆలోచన చేయాలి. ఈ అధికారులు కూడా ఇబ్బంది పడతారు, ఎంఆర్ఓ గారు కానీ మళ్ళీ విట్నెస్లు కూడా, విట్నెస్లు ఎవరు పెట్టాలి? అప్పుడున్న అధికారులతో పెట్టాలి. ఇప్పుడున్న గ్రామంలోని వీఆర్ఓలతోటి, ఇప్పుడు పనిచేసే పంచాయతీలతోటి దొరకబట్టి బలవంతంగా వాళ్ళకు మెమోలు ఇచ్చి మీరు పెట్టకుంటే ఇబ్బంది అవుతుందని చెప్పి విట్నెస్గా వాళ్ళని చేర్చి కేసు బలంగా బెయిల్ దొరకకుండా చేసే ప్రయత్నం నడుస్తూ ఉన్నది. ఇదేంది అసలు ఏం జరుగుతుంది సిరిసిల్లలో? కేటీఆర్ గారిపై కుట్ర బండాలనే ఉద్దేశంతో రైతులను వెంబడి పడతా ఉన్నాం. కలెక్టర్ గారి మంచిది కాదు. గ్రామంలో ఇక్కడున్న నాయకత్వం వస్తున్న మహేందర్ రెడ్డి గారు, ఇదా మీ ప్రజాపాలన? రైతులకు రైతు రుణమాఫీ చేయరు, రైతు భరోసా చేయరు, పైగా వాళ్ళు చేసుకున్న భూమి సాగు చేసుకున్నా కూడా అక్రమంగా అరెస్ట్ చేస్తారు. ఇది దేని సంకేతం అని ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులకు మహేందర్ రెడ్డి గారు, కలెక్టర్ గారికి హెచ్చరిస్తాను. ఇది మంచి పద్ధతి కాదు. ఇకనైనా మీరు పునరాలోచన చేయాలి. మీరు నిజంగా అందరిని చేయాలనుకుంటే అందరిని చేయండి. గ్రామంలో అసలు భూములు లేని వారు ఉండనే ఉండరు, వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తారా మీరు? ఓన్లీ ఏరుకుంటా గిట్లా కావాలనే కక్షపూరితం చేస్తూ ఉన్నారు. అసలు పూర్వజన్మలో మీకు ఏమైనా వీళ్ళు పాపజన్మ కలబడుతున్న కలెక్టర్ గారు పాత కాలంలో వీళ్ళు ఏమైనా మీకు పగబట్టారు? చాలామంది ఉన్నాయి, చాలామంది వాళ్ళ మీద ఎందుకు కేసులు చేస్తారు? మా నాయకులపై ఎందుకు చేస్తారు? సాధారణ రైతుల మీద ఎందుకు చేస్తూ ఉన్నారు? ఇది మంచి పద్ధతి కాదు. విస్తరిస్తూ ఉన్నాం ఇక్కడ కాంగ్రెస్ నాయకులకు. మీరేమన్నా మీరేమన్నా అభివృద్ధి చేయాలంటే కేటీఆర్ గారి కంటే ఎక్కువ అభివృద్ధి చేయాలి. మీ ప్రభుత్వంలో ఇంకా మంచిగా చేయాలి. మీరు దోపిడీ చేసుకుంటూ ఈ అక్రమాలకు పాల్పడేది మీరు. సిరిసిల్లలో నడుస్తూ ఉన్నది, ఎక్కడికైనా భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. పోలీస్ స్టేషన్లకు రానిచ్చే పరిస్థితి లేదు. బయటకు పోతే అధికారులు కూడా, కలెక్టర్ గారు కూడా మన పని పోతే మీ పార్టీ అని అడిగే పరిస్థితి ఉన్నది. ఇంత దుర్భాగ్య పరిస్థితి ఎక్కడ ఉంటుందా? అందరినీ ఇబ్బంది పెట్టుకుంటూ కలెక్టర్ గారు మీరు ఏం సాధిస్తారు? మీకు ఏం వస్తుంది? ఇక మీరు అధికారులు అన్నప్పుడు వంద రకాలుగా ఆలోచన చేయాలి. రూల్ పొజిషన్లో పోతే ఎక్కడ ఎవడు బతకలేడు. మన టీ స్టాల్ మూపిస్తుంది, నిన్న పాడి రైతులను చేస్తుంది. ఈ విధంగా మళ్ళా గరీబ్ రైతులను కూడా అరెస్ట్ చేయడం అనేది చాలా సిగ్గుచేటు. ఇది మళ్ళీ ఒకసారి మీరు పునరాలోచన చేసి మీకు ఎవరో తప్పుడు సంకేతాలు ఇస్తారు, వారి మాట కూడా మీరు నమ్మొద్దని ఇక్కడ ఉన్న ప్రజలకు న్యాయం చేసే విధంగా మీరు చేయాలి. కానీ మీకేం కనబడతలేవు. కలెక్టర్ గారు రంగనాయక సాగర్ నుంచి ఈ కాళేశ్వరం నీళ్ళు లేక రైతులు పంటలు ఎండిపోతూ ఉన్నాయి. మా తంగళ్లపల్లి మండలంలో ఇంకా మిగతా ఏరియాలో కూడా అవిటి గురించి పట్టించుకోరు. కేవలం కక్షపూరిత వ్యవహారమేనా మీరు చేసేది? అందుకే వచ్చిన సిరిసిల్లకు వచ్చిన తర్వాత అరెస్టు పర్వం తప్పితే మీకు ప్రజలపై ఏమైనా ప్రేమ ఉన్నదా? రైతులపై ఏమైనా అభిమానం ఉన్నదా? ఎంతో మంది రైతులు రోడెక్కుతా ఉన్నారు. ఎందుకు రోడెక్కితే రోడెక్కితే కేసులు పెట్టిస్తూ ఉన్నారు. మన తంగరపల్లిలో కానీ నేరలలో కానీ ఏమైనా నిరుపేదల సరే ప్రశ్నిస్తే కేసులు పెట్టి లోపలికి పంపుతా ఉన్నారు. ఇది మీ ప్రజాపాలన. ఇది చాలా సిగ్గుచేటు, ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. రానున్న రోజుల్లో కూడా ఎందుకంటే తిరుగుబాటు మొదలైతే ఎవడు ఎవడు ఎవరు ఆపలేడు. కలెక్టర్ కానీ ఇక్కడ ఉన్న నాయకులు కానీ ఎవరు ఆపలేరు. తిరుగుబాటు మొదలవుతుంది, మీకు తగిన బుద్ధి ప్రజలు చెప్తారని హెచ్చరిస్తా ఉన్నాను.
మీరు తప్పు అని చెప్తున్నారు, తప్పు అని చెప్తే మీకు ఉన్నాయి అధికారాలు, తప్పు అయితే మీరు రద్దు చేయండి, క్యాన్సిల్ చేయండి. వాళ్ళకి హక్కు ఉంటే వాళ్ళు కోర్టుకు పోతారు, కొట్లాడుకుంటారు, తెచ్చుకుంటారు, అత్త రాదా అనేది వెనకేసిన అంశం. కానీ మీరు చట్ట అరెస్ట్ చేయాలి, రిమాండ్కు పంపాలని చెప్పి సెక్షన్లు తీసుకొచ్చి ప్రభుత్వ ప్రభుత్వ భూమి ఎక్కడున్నా కానీ అక్కడ అర్హులు లేకుంటే పంట చేసుకుంటే వాళ్ళు వాళ్ళు సాగు చేసుకుంటారు. ప్రభుత్వాలు చూసి అప్పుడు వాళ్ళు రెవెన్యూ మోకా మీద ఎవరు ఉన్నారని చెప్పి పట్టా ఇస్తారు. కానీ అది కూడా తప్పు, వాళ్ళు తీసుకోవడం తప్పు అంటే నువ్వు తప్పు అయితే రద్దు చేయబ్బా, రద్దు చేస్తే వాళ్ళు కోర్టుకు పోతారా, ఇంకా రెవెన్యూ చట్టాల ప్రకారం పోతారా, ఎక్కడికి పోతారో పోతారు. నువ్వు చేయకుండా దానిలో ఏదో పంటలు పండించుకొని లాభం పొంది ప్రభుత్వాన్ని మోసం చేసిరు, ప్రభుత్వం దా వచ్చే ఆదాయాన్ని తిన్నరు అని చెప్పి కేసులు పెట్టి రిమాండ్కు పంపడం, ఒక యాభై ఎనిమిది సంవత్సరాల బీద రైతును ఈ రోజు పంపుతున్నారంటే ఎంతవరకు న్యాయం అని చెప్తున్నారు. ఇప్పటికైనా రెవెన్యూ అధికారులు, గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎంఆర్ గారు ఒక్కసారి ఆలోచన చేయండి. మీ కుటుంబ సభ్యులే కదా పట్టాలు ఇచ్చింది, మీ మీ రెవెన్యూ కుటుంబ సభ్యులే కదా ఇచ్చింది, ఒక్కసారి ఆలోచన చేయండి. మరి వాళ్ళది తప్పు అంటే రేపు పొద్దుగాల మీరు కూడా తప్పులు అవుతాయి, మీ మీ కూడా తప్పులే. మీరు చేసే కార్యక్రమం, మీరు ఇచ్చే పట్టాలో, మీకు మీరు ఇచ్చే సర్టిఫికేట్ కూడా రేపు పొద్దుగాల తప్పు అవుతుంది కావచ్చు. దేనికి బాధ్యత వహిస్తారు? దయచేసి ఆలోచన చేయండి. సామాన్య రైతుల మీద ఉసురు పోసుకోకండి. ఒక రైతు రుణమాఫీ చేసేయండి, పూర్తి స్థాయిలో రైతు బంధు ఇవ్వండి. లేకుంటే రైతులకు నీళ్లు కష్టమవుతుంది. భూజ భూజ భూగర్భ జలాలు పోయి ఇప్పుడు ఇక్కడ మొత్తం నీళ్ళన్నీ అక్కడ తీసుకుపోయారు. తంగలపల్లి వానేరు వాగు కింద కూడా నీళ్ళు ఇయ్యాల, నీళ్ళు లేని పరిస్థితిలో బోర్లన్నీ ఎండిపోయి బోర్లన్నీ ఎండిపోయి ఈరోజు పంటలు ఎండిపోయే పరిస్థితి వచ్చింది. దానికి నీళ్ళు ఏదైనా రంగనాయక సార్ కాలువనా ఇదోనా అత్త గవి ఆలోచన చేయండి. ప్రజలకు న్యాయం చేయండి, రైతులకు న్యాయం చేయండి. ఆ రైతు మంచిగా ఉంటేనే రాజ్యం మంచిగా ఉంటుంది, రాజ్యం మంచిగా ఉంటేనే మనమంతా మంచిగా ఉంటాం. ఆ రైతును ఉసురు పోసుకునే కార్యక్రమాలు చేయొద్దని దయచేసి దండం పెట్టి కోరుకుంటున్నాం. రైతులకు అన్యాయం చేయకండి.